శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా టిఎన్ దీపికను ప్రకటించడం పట్ల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే హిందూపురం టీడీపీ కంచుకోట బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జై జగన్ అంటూ నినాదాలు చేశారు.
మా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హిందూపురం నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీమతి టిఎన్ దీపికా గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎంపీ క్యాండిడేట్గా మా బోయ శాంతమ్మ గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈసారి హిందూపురం నియోజకవర్గంలో ఈ 40 ఏళ్ల కంచుకోటను ఖచ్చితంగా మేము బద్దలు కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశాన్నే గెలిపిస్తున్నారు, బయట వ్యక్తులనే గెలిపిస్తున్నారు. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, హిందూపురాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలి అని అంటే ఇంకొకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకునేసి మన హిందూపురం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
దీపికా నాయకత్వం, దీపికా నాయకత్వం.